Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బీట్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుందాము. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళు ఈ విధంగా బీట్రూట్ జ్యూస్ తాగారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే మనం బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల మనకి స్కిన్ అనేది మంచిగా గ్లో వచ్చేస్తుంది. మరి ముందుగా బీట్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ బీట్రూట్ తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పైన పొట్టు తీసేసుకొని ఇప్పుడు ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇలాగా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జ్యూసర్ జార్ తీసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు ఇంచుల వరకు allam ముక్కని పైన పొట్టు తీసేసి పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్న తర్వాత మీడియం సైజు నిమ్మకాయని తీసేసుకొని నిమ్మకాయలో ఉన్న గింజలు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నిమ్మకాయ రసాన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బీట్రూట్ ముక్కలు మునిగేంత వరకు కూల్ water వేసేసుకొని ఇప్పుడు ఈ జ్యూసర్ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం water కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొన్ని water వేసేసుకున్నా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి స్ట్రైనర్ పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ని స్ట్రైనర్లోకి వేసేసుకొని స్పూన్ తోటి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చేసిన పల్పుని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ జ్యూస్లోకి వన్ టేబుల్ స్పూను honey వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే డైట్ చేసే వాళ్ళైతే షుగరు హనీ లేకుండా డైరెక్ట్గా కూడా తాగేసేయచ్చు. ఇలా హనీ మొత్తము జ్యూస్లో కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి కలర్ఫుల్గా ఉండే బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెండు గ్లాసులు తీసేసుకొని ముందుగా అందులోకి ఐస్ క్యూబ్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసేసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత కూల్ కూల్గా తాగితే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఈ బీట్రూట్ జ్యూస్ని వన్ వీక్ వరకు తాగామనుకోండి, స్కిన్లో మంచి గ్లో వచ్చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీ స్కిన్లో గ్లో అనేది మీకే చేంజెస్ కనిపించేస్తాయి. మరి బీట్రూట్ జ్యూస్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.